మనం చూస్తున్నాం బహుముఖ ప్రజ్ఞాశాలి, అనేక రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి రామోజీరావు ఈరోజు ఉదయం తెల్లవారుజామున కన్నుమూశారు. నిన్న మధ్యాహ్నం నుంచే కూడా శ్వాసకు సంబంధించిన సమస్యలతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ కొనసాగుతోంది. కొన్ని రోజుల క్రితం ఆయనకి గుండె సంబంధిత సమస్యల కారణంగా డాక్టర్స్ యొక్క సలహా మేరకు స్టంట్ కూడా వేయడం జరిగింది. ఆ తర్వాత కోలుకున్నారు, అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ నిన్న నైట్ నుంచి మళ్ళీ శ్వాసకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తడంతో హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఆయన కన్ను మూయడం చాలామంది ఊపిరిని ఆపినటువంటి సిచ్యువేషన్ అది. ఎందుకు ఉదయాన్నే ఇటువంటి చేదు వార్తతో ఉదయం ప్రారంభించాం ఈ రోజునని చెప్పి అనేక మంది అనుకుంటున్నటువంటి రోజు ఈ రోజు. ఎస్, మనతో మాట్లాడడానికి టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. నమస్కారం వాసు గారు.
నమస్తే అమ్మా.
వాసు గారు, దాదాపుగా టీడీపీకి సంబంధించి కావచ్చు, లేదంటే రాజకీయానికి సంబంధించి కావచ్చు, ఒక వార్తని ఒక వార్తగా నిజాయితీగా ఒక మీడియా రంగంలో ఒక చెరగని ముద్రగా ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు.
అమ్మా
అటువంటి వ్యక్తి లేరు అనే వార్త జీర్ణించుకోలేకపోతున్నాం. ఇప్పటికే చాలామంది రాజకీయ ప్రముఖులు కూడా వారి యొక్క ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు ఎక్స్ వేదికగా ట్వీట్స్ రూపంలో. మీరేం చెప్తారండి?
చాలా దురదృష్టకరం. ఉదయం లేచిన వెంటనే ఇలాంటి వార్త వింటానని మాత్రం నేను ఊహించలేదు. ఇంకా నేను గెలిచిన తర్వాత మేము ఏదైతే టఫ్ టైమ్స్ లో ఉన్నామో ఆ టైంలో మోరల్ గా మాకు అండగా నిలబడినందుకు ఆయనకి కృతజ్ఞత తెలపాలి, హైదరాబాద్ లో కలవాలని ఇంకా ఆశిస్తా ఉన్నాను. కానీ ఇలాంటి వార్త వినడం అన్నది చాలా బాధాకరం. ఎందుకంటే మీరు ఒక న్యూస్ ఇండస్ట్రీలో కానీ ఒక క్రెడిబిలిటీ ఉన్న పేపర్ ఈనాడు, వారు ఒక వార్త ఇచ్చారు అని అంటే అన్బయాస్డ్ గా ఒక వాస్తవాన్ని ప్రజలు తెలియచేయాలన్న ఒక ఆలోచనతోటి ముందుకెళ్లే వ్యక్తి ఆయన. అలాగే ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్, ఒక పెద్ద ఎంపైర్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఒక క్రెడిబిలిటీతో పాటు కొన్ని ఎథిక్స్ తోటి ముందుకు నడిచిన వ్యక్తి. లాస్ట్ గా ఏంటంటే ఆయన ఈ వయసులో కూడా చివరాఖరి రోజుల్లో కూడా చాలా బాధ కలిగించే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించిందన్నది మాత్రం వాస్తవం. అనేక సందర్భాల్లో ఆయన ఆయన యొక్క వయసుకు కానీ, ఆయన యొక్క స్థానానికి కానీ, ఒక వ్యక్తిగా కానీ ఏ విధమైన గౌరవం ఇవ్వకుండా చేయని తప్పుకి ఆయన మానసిక శోభ అనిపించే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించిందనడంలోని సందేహం లేదు. అది తప్పకుండా ఆయనకి ఎంత కాదనుకుని ఆయన వయసు మీద అది ప్రభావితం చేసిందనడంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. ఆ వ్యవహారం చాలా ఆయన్ని ఇబ్బంది పెట్టింది. తప్పకుండా వాళ్ళ కుటుంబాన్ని.
చాలా రోజుల నుంచి చూసామంటే మనం వార్తల్లో కూడా మార్గదర్శి చిట్ ఫండ్ సంబంధించి అనేక అవకతవకలు జరిగాయని, కేసులు వేయడం, కోర్టుకు వెళ్ళడం, ఈ విధంగా చాలానే చూసాము వాసు గారు గతంలో జరిగినటువంటి పరిణామాలు, ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలకు సంబంధించి.
అవునవును,
కానీ ఒక మార్క్ అయితే ఉండేది కదా అనేక మంది, అంటే ఇప్పుడు ఇప్పుడు పార్టీ, అప్పుడు అధికార పార్టీగా ఉన్నటువంటి నాయకులు కూడా అనేక కామెంట్స్ చేస్తూ ఉండేవారు, ఈ పత్రికకు సంబంధించి అనేక విమర్శలు చేస్తూ ఉండేవారు.
చాలా చాలా శోభ అనుభవించారు. ఎందుకంటే ఒక ఉన్నతంగా జీవించిన వ్యక్తులు ఎప్పుడు కూడా ఏ ఒక్క మాటను పడడానికి ఇష్టపడరు. ఆయన జీవించిన విధానం అది. కానీ ఆయన్ని అంతలా ఇబ్బంది పెట్టినా కూడా ఎక్స్పెక్ట్ చేశారు చాలా మంది, ఏమో ఇంత ఇబ్బంది పెట్టారు ఆయన ఆయన లొంగుతారేమో కానీ హ్యాట్స్ ఆఫ్, ఆయన ఆఖరి నిమిషం వరకు కూడా ఆయన మాట మీద నిలబడ్డారు, ఏ తప్పు చేయలేదన్న దాని మీద ఉన్నారు. అది వాస్తవం అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఏదేమైనా ఆయన మనసు బెడ్ రిడన్ అయి ఉన్నారన్నా కూడా వెళ్ళి ఆఫీసర్స్ ఆయన్ని వేధించి ఆ విధంగా చూస్తే అది తప్పకుండా ఆయన ఆరోగ్యం పైన ప్రభావితం చేసే ఉండాలి అంశాలన్నీ కూడా. వారి కుటుంబానికి మా ప్రగాఢ
అంటే గత అధికార పార్టీ ఒత్తిళ్ళ వల్ల కూడా ఎంతో కొంత అనారోగ్యం పాలై ఉంటారనేది.
తప్పకుండా దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. అనేక సందర్భాల్లో ఆయన కొంతమంది స్నేహితుల దగ్గర కూడా మాట్లాడిన మాటలు, ఈ వయసులో కూడా ఆయన ఏదో ఒకలాగా అరెస్ట్ చేయాలని, అది ఒక ఆనందం పొందాలన్న విషయం తప్పకుండా ఆయన ఆరోగ్యం పైన ప్రభావితం పడ్డాదనడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
ఒక్క వాక్యంలో చెప్పాలి రామోజీ అంటే సరిపోదు ఎంత చెప్పినా, కానీ ఒక్క వాక్యంలో ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు వాసు గారు?
గ్రేట్ హ్యూమన్ బీయింగ్ అమ్మా.
Great human being. ఇటు రాజకీయ వ్యవస్థను కానీ, సామాజిక బాధ్యతను కానీ, అలాగే వ్యాపారవేత్తగా కానీ ఏ రంగంలో చూసినా కూడా ఆయనకి ఆయనే సాటి. అలాంటి వ్యక్తి కోల్పోవడం అనేది తెలుగు జాతికి నష్టమే. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలండి వాసు గారు.
Thank you, thank you, thank you.
ఇప్పటికే మనం చూస్తున్నాం చాలామంది సినీ రాజకీయ ప్రముఖులు ఎక్స్ వేదికగా.